పేదల రాబిన్ హుడ్ ఒకవైపు, హిట్లర్ తనయుడు అహంకారి కేటీఆర్ మరోవైపు. జూబ్లీహిల్స్ పోరులో మరోసారి వెల్లడి కానున్న రేవంత్ కేటీఆర్ల నాయకత్వ తీరు. అమెరికాకు పాకిన ఫ్రీ బస్సు ప్రయోజనం, పేదల పథకాలకు సబ్బండ వర్ణాల సంఘీభావం. సీఎం విజన్లో మరో కీలక ఘట్టం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు. నవీన్ యాదవ్కు టికెట్ కేటాయింపుతో బీసీ లోకానికి పెరిగిన నమ్మకం, ఓటర్కు కుదిరిన గురి, అహంకారాన్ని ఓడించేందుకు రెడీ. ఫ్రీ బస్సు గేలి చేశాడు కేటీఆర్. కేసీఆర్ ఏమి తక్కువ కాదు, ఈ ఫ్రీ బస్సు పథకం పెట్టి ఆడోళ్లకు ఆడోళ్లకు మధ్య లొల్లి పెట్టించిండు రేవంత్ రెడ్డి అని కామెంట్ చేశాడు. కానీ ఈ ఫ్రీ బస్సు పథకం ఇప్పుడు అమెరికాకు తాకింది. అక్కడ పోటీలో విజేతగా నిలిచింది. అక్కడి జనామోదం పొంది ఎన్నికలో ఘన విజయానికి ఈ సింగిల్ పథకం తోడైంది. తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ తీసుకున్న అన్ని పథకాలు విప్లవాత్మకమైనవే, జనాలకు చేరువైనవే, వారి నాడి తెలిసి ప్రవేశపెట్టినవే. ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు, సన్నబియ్యం పథకం పేద జనానికి ఎంత మేలు చేశాయంటే ప్రజాప్రభుత్వం అంటే ఇది అని వారు రొమ్ము విరుచుకు చెప్పేలా, ఆశీర్వదించేలా. ఇంతకు మించిన మరో సాహసోపేతమైన విప్లవాత్మకమైన నిర్ణయం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు. అవును, ఇది ఏ సర్కార్ చేయని నిర్ణయమే. కనీసం ఇలాంటి ఆలోచన చేయాలంటేనే ఇతర పార్టీలు జంకుతాయి, భయపడతాయి. కానీ ఇప్పుడు రేవంత్ సర్కార్ అనుకున్న లక్ష్యం దిశగా, బీసీలకు పెద్దపీట వేసే దిశగా విద్యా, ఉపాధి, రాజకీయపరమైన అవకాశాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చేందుకు రెడీ అయ్యింది. చెప్పిందే చేస్తాం, చేసేదే చెప్తామనే విధమైన పాలనను అందిస్తున్న సర్కార్ ఇప్పుడు ఇందులో భాగంగానే ఓ అడుగు ముందుకేసింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బీసీ బిడ్డ నవీన్ యాదవ్కు టికెట్ ఇచ్చి ప్రోత్సహించింది. ఇలాంటి నిర్ణయాలు వాటి అమలు చేసే దమ్ము ఇతర పార్టీలకు లేదు. అది కేవలం కాంగ్రెస్కే సాధ్యమని మరోసారి నిరూపించింది. అందుకే రేవంత్ రెడ్డి పేదోడి రాబిన్ హుడ్ అయ్యాడు. కేటీఆర్ ఓ నియంత కొడుకుగా, అహంకారిగా మిగిలాడు. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వీరిద్దరి మధ్య జరుగుతున్నది. ప్రజాపాలన అందిస్తున్న రేవంత్కు, నియంత కొడుకైన అహంకారి కేటీఆర్కు మధ్య. అందుకే ఓటర్కు ఇప్పటికే గురి కుదిరింది. దీనిపై అహంకారాన్ని చిత్తుగా ఓడించేందుకు రెడీ అయ్యారు. మరోసారి గట్టి గుణపాఠం చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారు.